పోరడేడి?
ఈడనే పోత్రాలు కాని పోయిండు.
తిరుగులు ఎక్కువైనా ఆయనకి.
ఏంది వాళ్ళు తక్కువ వచ్చినాయి?
పండగ రోజు ఎవడెక్కుతాడే?
అగనే ఏమైంది? రక్తం వస్తుంది.
ఆ ఈయనే బడ్డ.
నిమ్మలంగా రావచ్చు కదయ్యా, పండగ పూట దెబ్బలు తింటివి. అసలే దినాలు మంచిగా లేవు.
నాకేమైతుంది, నీ మొగుడు హీరో. అట్లా ఓయేస్తా. చెప్పులేడున్నాయి, ఏడ పెట్టినా? అమ్మ, బల్జిగానే ఏమైనా ఉన్నాయా? ఈడు మారడు.
ఇప్పుడు ఎవరిని పట్టేయాలా? ఎవడు దొరుకుతాడు?
రే మళ్ళీ ఏం చేస్తున్నావురా? ఏం పండగ పూట కూడా ఇంటికి పోలే?
పోతున్నా అన్నా, పోతున్నా.
ఎవరిది?
మంచి అమ్మాయి అన్నా.
దేవుడు అంతే, మంచి మంచి వాళ్ళనే అగుబడిరా.
రే మల్లిగా పట్టుకోరా
మళ్ళీ ఏం చేస్తున్నావు? ఓకే
కొడుకు ఈరోజు.
ఎవడీడు? ఎందుకు కొడుతున్నారా?
నా చెల్లిని చంపుతావురా? ఒరే మల్లిగా వచ్చింది పట్టుకోరా. వచ్చింది పట్టుకోరా. రారా.
ఎరా బల్జీగా టీవీలలో పోయి వర్లుతురంట, ఈ ఊర్లో ఉండాలని ఉందా లేదా?
సార్.
చూడమ్మా, నీ మొగుడు చచ్చిండు, వాళ్ళ చెల్లి చచ్చింది, తప్పేవాళ్ళదైనా అయిపోయింది. ఇప్పుడు జరగాల్సింది చూడు. ఇగో పట్టు యాభై వేలు అక్కరకొస్తాయి. వాళ్ళకి ఇయ్యాల్సిన పనిలే, నేనే పట్టుబట్టి ఇప్పిస్తున్నా, చూసుకో.
సార్ అట్లా సార్, తీసుకో తీసుకో పర్లే, పోస్తా సార్.
ఇంకా టీవీలల్లో ఆ లొల్లి బంద్ చేయర్రి, పోండి.
అట్లనే సార్. అరే నడు నడు.
ఏమ్రా పొద్దుగానికెళ్ళి చూస్తున్నావు, దొంగలెక్క ఎనకెనకే వస్తున్నావు. ఇచ్చిన పైసలు సరిపోలే సాలే, ఇంకా కావాలంటే ఆన్నే అడుక్కోవాల్సి ఉండే.
రే రే రమేష్, ఆ యాభై వేలు ఎందుకు ఇచ్చిర్రా?
నీ ముఖానికి అదే ఎక్కువ.
మా అన్నతోని నీ నీకేం సంబంధం?
మా చెల్లి జోలికొస్తే ఊరుకుంటావా? సంపి బొంద పెడతాం.
మా అన్న మీ మీ సెల్లి జోలికా? నువ్వు చూసినావా?
కనపడకుండా సీక్రెట్లో చంపిండు కదరా, చేతబడి చేసి.
సేతపడా?
మీ అన్న లెక్క చేతబడి చేసుడు రాక సీదా పోయి మొగోళ్ళ లెక్క చంపినాం. అయినా అర్ధరాత్రి పూట శ్మశానంలో పనేందిరా మీకు?
పిచ్చి నా కొడకల్లారా.
మా అన్నని చెప్పండి, నా ముందర చెప్తారా? మీ ఇష్టానికి మానపడం ఇస్తారా? ఒక్క మాట చెప్పరా, మా అన్న చేతపడి చేసిందని నువ్వు చూసినావా? నీకు తెలుసా? లంచోడు చెప్పారా?
అనుమానంతో
అనుమానంతో సప్పుడిందిరా.
అనుమానం వచ్చింది కాబట్టి అన్నతోటే వదిలేసినాం, లేకపోతే
కుటుంబం మొత్తాన్ని కాలబెడుతుండే.
ఇక్కడ సైన్ చేయండి. మీకు కేసు వేయడంలో నేను హెల్ప్ చేయగలను కానీ వాళ్ళకు ఎగనెస్ట్గా వాదించలేను. సారీ అండి.
వదినా, వదినా, జల్దీ రెడీగా వదినా,
ఏడికి జంగా?
కోర్టుకు పోవాలి.